Hi everyone, welcome back to Aruna's Kitchen channel temple vlogs. Friends, Dasara Navaratri మహోత్సవ కార్యక్రమంలో మన ముందుకు అమ్మ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మన పాలకొండ నక్కలపేట వేంచేస్తున్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవాలయ ప్రాంగణంలో విజయదశమి నవరాత్రి మహోత్సవం జరిపించబడును. ఎప్పుడు అంటారా? 3/10/2024 గురువారం నుంచి 13/10/2024 ఆదివారం వరకు జరిపించబడును. మూడవ తేదీన ప్రత్యేకత ఉందండి. ఏమిటి అనుకుంటున్నారా? సప్తమాతృక సహిత నవదుర్గ మట్టి విగ్రహం ప్రతిష్ఠిస్తారండి. చాలా బాగుంటుంది. మళ్ళీ కలశ స్థాపన కూడా చేస్తారు. అవతారం శ్రీ బాలా త్రిపుర సుందరిగా అమ్మవారి దర్శనం అండి. 4వ తేదీన శుక్రవారం శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారి దర్శనం. 5వ తేదీన శ్రీ అన్నపూర్ణదేవిగా అమ్మవారి దర్శనం. 6వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా, 7వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా 2 రోజులు కూడా ఉంటుంది. 8వ తేదీన శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారి దర్శనం. 9వ తేదీన బుధవారం మూల నక్షత్రం కదండి, శ్రీ సరస్వతి దేవి అవతారంలో అమ్మవారి దర్శనం. ఉదయం 8:30 గంటలకు సామూహిక అక్షరాభ్యాసాలు కూడా జరుగుతాయండి. 10వ తేదీన శ్రీ దుర్గాదేవిగా అమ్మవారి దర్శనం. 11వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, 12వ తేదీన శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారి దర్శనాలు అవుతాయండి. అలాగే 13వ తేదీన అమ్మవార్లను మట్టి విగ్రహాలు తెచ్చారు కదండి, అవన్నీ నిమజ్జనోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. పై కార్యక్రమాలన్నీ అధ్యక్షులు శ్రీ పల్లా కొండలరావు కొండబాబు గారు మరియు శ్రీ షిరిడి సాయి సేవా సమితి కార్యవర్గము మరియు అర్చకులు పర్రి శరతబాబు గారు ఆధ్వర్యంలో జరపబడును. ఫ్రెండ్స్, గత సంవత్సరం 2023 సంవత్సరంలో జరిగిన నవరాత్రి ఉత్సవాలు ప్రత్యక్షంగా చూడండి. ఫ్రెండ్స్ చూసారా? ఇక అందరం దసరా నవరాత్రులు అమ్మవారి దర్శనం చేసుకుందాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.